నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో 20 సంవత్సరాలకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. ప్రస్తుతం ఇండియాలో భారీ వర్షాలు కురుస్తూ ఉన్న నేపథ్యంలో మీరు కువైట్ నుంచి ఇండియాకు మీ కుటుంబానికి పంపిస్తూ ఉన్న విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. ఎటువంటి ఇన్సూరెన్స్ మరియు డాక్యుమెంట్ మరియు అలాగే ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ లేవు. ప్యాకింగ్ ఉచితం. అలాగే మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్కు వచ్చే ప్రవాసులకు భారీ షాక్ తగలనుంది. వివరాల్లోకి వెళితే కువైట్లో ప్రస్తుతం మనం చూసుకుంటే 2035 విజన్తో కువైట్ ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ దూసుకు వెళుతూ ఉంది. అలాగే అంతా కువైటీకరణ చేయాలని చెప్పేసి కువైటీ పౌరులకు మాత్రమే ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి 2017 నుంచి కువైటైజేషన్ అమలు చేస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కువైట్ విజన్ 2035 అభివృద్ధి ప్రణాళిక ప్రభుత్వ రంగంతో పాటు ఆర్థిక వృద్ధిని నడిపించే ఆదాయ వనరులను వైవిధ్యపరిచే మరియు కువైట్ జాతీయులకు నాణ్యమైన ఉద్యోగాలు సృష్టించే డైనమిక్ ప్రైవేటు రంగాన్ని పెంపొందించడం పైన దృష్టి పెడుతూ ఉంది. ఈ ప్రయత్నానికి ప్రధానమైనది కువైటీకరణ. ఇది కువైట్లో ఉన్న కువైటీ పౌరుల ప్రతిభను ప్రైవేటు రంగ ఉపాధిలో ఏకీకృతం చేయడంతో పాటు మార్కెట్ అవసరాలను జాతీయ అభివృద్ధి లక్ష్యాలతో సమతుల్యం చేస్తూ ఉందని చెప్పేసి ప్రస్తుతమైతే కువైట్లో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో, కువైట్కు వచ్చే ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు సంబంధించిన వీసాల రుజువును అయితే పెంచనున్నారనమాట. ప్రస్తుతం ఉన్న దానికంటే కూడా 10 రెట్లు ఎక్కువగా పెంచాలని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇలా వీసాల రేట్లు పెంచడం వల్ల కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క వీసాలు కొనుగోలు చేయాలంటే డబ్బు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కువైట్లో ఉన్న కువైటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళనైతే ఉద్యోగాల్లోకి తీసుకుంటారని చెప్పేసి అంచనా వేస్తూ ఉన్నారన్నమాట. కువైటీకరణ ప్రస్తుతం ప్రభుత్వ రంగంలో అమలవుతూ ఉంటే దాన్ని ప్రైవేటు రంగానికి కూడా తీసుకురావాలని చూస్తూ ఉన్నారు. దీనివల్ల కువైట్కు వచ్చే వేల మంది ప్రవాసుల పైన ప్రభావం పడనుందన్నమాట. ఒకవేళ కువైటీలు ఎవరైతే ఉన్నారో తక్కువ జీతానికి వస్తారో, వీసా రుజువు ఎక్కువైనా పర్వాలేదని చెప్పి వీసాలు తీస్తే పర్వాలేదు, కానీ రాబోయే రోజుల్లో ఈ యొక్క కొత్త నిర్ణయం గురించి అధ్యయనం చేసి అమలు చేస్తామని చెప్పేసి కువైట్ అధికారులు అయితే ఇప్పటి నుంచే ప్రయత్నాలు అయితే మొదలు పెడుతూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ప్రవాసుల పైన ఇంకెన్ని ఆంక్షలు విధిస్తారో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.